Hello everyone, thank you for coming and I hope आप लोगों को ट्रेलर अच्छा लगा, I mean teaser अच्छा लगा हो। <laughs> It's like a trailer, but uh, yeah, and I would like to thank you for the whole team, Pawan sir for casting me, and uh, yeah, I just enjoy this shooting this movie, and yeah, thank you so much.
Thank you, thank you so much. And Sahiba, please.
Uh, okay, I'm so happy right now. Andariki namaskaram, everyone. Uh, I'm really excited for this film, and uh, thank you, Pawan sir, for casting me in this film, casting all of us, Sneha, lovely co-star, and I'm actually <laughs> really, I have but- butterflies in my stomach right now. So <laughs> yeah, but uh, thank you, Pawan sir and Sajesh sir, for putting it up so beautifully and uh, for making me and Sneha look so pretty. <laughs> Yeah, thank you.
Thank you. అందరూ టీజర్ డ్యూరేషన్ కి తగ్గట్టు మాట్లాడుతున్నారు అనమాట. ట్రైలర్ కి పెంచుతారు, ప్రీ రిలీజ్ ఈవెంట్ కి పెంచుతారు. ఓకే, సో ఎస్, ఇప్పుడు మరి ఇక ఆలస్యం చేయకుండా పవన్ కుమార్ గారి మాటలు విందాము. పవన్ కుమార్ గారు మామూలుగా ఆ, సినిమా షూటింగ్ లో ఒక ఎక్స్ట్రాడినరీ డే ఎలా ఉంటుంది అని అడుగుతూ ఉంటారు, ఎక్స్ట్రాడినరీ మూమెంట్ ఏదైనా చెప్పమని. కానీ I wanted to know ఒక యావరేజ్ డే ఎలా ఉంటుంది మీకు as a producer, director, actor on set అని తెలుసుకోవాలని ఉంది.
అంటే నమస్తే అండి, నా పేరు పవన్, పవన్ కుమార్ కొత్తూరి, writer, director, actor, producer of this movie. Average day అంటే మార్నింగ్ ప్రతిరోజు సెవెన్ థర్టీ కల్లా ఫస్ట్ షో పడాలని ట్రై చేస్తాను. ఏ రోజు అవ్వదు.
మీలో ఉన్న ప్రొడ్యూసర్ ట్రై చేస్తాడా, డైరెక్టర్ ట్రై చేస్తాడా?
Yes, it's a continuous conflict.
Okay,
So eight thirty కానీ పడదు. సో చూడండి, మన్మధుడిలో మన సునీల్ గారు తిట్టేసి వెంటనే కూల్ అయిపోతారు సార్. సో అందరినీ అలా తిట్టేసి షార్ట్కి వచ్చి కమ్ let's romance, అలా ఉండేది పరిస్థితి. అంటే ఆ చిరాకు ఫేస్లో వచ్చేసి మళ్ళీ ఇలా సాఫ్ట్గా అమ్మాయిని అలా చూస్తూ ఇలా పట్టుకోవాలంటే ఎలా ఎలా So those were the things
that's how the average day looks on set.
most of the time.
Okay,
సాజేష్కి, మా డిఓపి గారికి బాగా తెలుసు అది.
super super. Yeah, please, your words.
So first of all, జనరల్గా ఇలాంటి ఈవెంట్స్ ఇంటర్వ్యూస్లో చూశాను, బాగా ఇంగ్లీష్లో బాగా చితక్కొట్టేస్తారు. సో మ్యాక్సిమం నేను తెలుగు మాట్లాడడానికి ట్రై చేస్తాను. ఇది నా సెకండ్ మూవీ అండి as a writer director after Merise Merise. And me media సోదరులు బాగా ఎంకరేజ్ చేశారు, thanks a lot even last time. And ఇప్పుడు కూడా వచ్చారు, చాలా చాలా thanks.
So coming to this movie, మన Average Student Nani, like title చెప్పినట్టే ఒక స్టూడెంట్ నాని, వాడి నాలుగు సంవత్సరాల కాలేజ్లో ఆ అమ్మాయిలు అమ్మాయిల వలన వచ్చే గొడవలు, ఆ గొడవల వలన వచ్చే ఫ్యామిలీ డిస్టర్బెన్సెస్, అవన్నీ ఎలా సార్ట్ చేసుకున్నాడనే ఈ సినిమా. So student Nani is a very నార్మల్గా చెప్పాలి కొంచెం deglamorous type of role, but I believe సొసైటీలో చాలామంది నానీలు ఉంటారు. లైక్ ఇందాక మన మంజుష గారు చెప్పినట్టు ప్రతి గలీలో ఉంటారు ఇలాంటి నాని. సో I wanted ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్ని కొంచెం హైలైట్ చేద్దాం ట్రై చేశాను. సో కమింగ్ టు మెయిన్లీ మన క్యాస్ట్, స్నేహ మాల్వియా గారు, సాయిబాబా బాసన్ గారు, వీళ్ళు నిజంగా చాలా బాగా చేశారు. They really understood the roles. వీళ్ళ గురించి కొంచెం నేను రిలీజ్ ఈవెంట్లో ఎక్కువ మాట్లాడతాను. అండ్ ఇంకా మన టైటిల్ నాని అని పెట్టిన it's mostly ఈ వేరే క్యారెక్టర్స్ ఇంపార్టెంట్ రోల్స్ అండి. Like Nani father, mother Rajiv Kanakala గారు, ఝాన్సీ గారు, కలేజా గిరి గారు, బిందు గారు, వీళ్ళ వలన ఆ impact will be more in the movie. And I should really mention ఈ లిరికల్ వీడియోస్ ఇప్పటికే మీరు విన్నారు. మన మ్యూజిక్ డైరెక్టర్ కార్తిక్ వర్క్ కానీ, అండ్ మా డిఓపి సజేష్ గారి వర్క్ కానీ, మా సింగర్స్ పద్మలత గారు, అనుదీప్ దేవ్ గారు, శక్తి శ్రీ గోపాలన్ గారు, లక్ష్మీ శ్రావణి గారు, ఆర్ ఈవెన్ మా లిరిక్ రైటర్స్ భువనేశ్వర్ రాయ్ గారు, శివకృష్ణ గారు, అండ్ ఈవెన్ మన కృష్ణవేణి గారు, రియలీ ఫెంటాస్టిక్. అంటే మా తెలుగు ఇంత అందంగా ఉంటుందా అంటే వాళ్ళ లిరిక్స్ రాస్తున్నప్పుడు నేను వింటున్నప్పుడే నాకు యాజ్ ఎ రైటర్ చాలా కాసేపు ఆలోచించేవాడిని, అసలు మన తెలుగు ఇంత వీక్గా ఉంది ఏంట్రా బాబు అని. So I'm trying, I'm working, ఇంకా అది ఇలా ట్రై చేస్తున్నాను తెలుగు ఇంప్రూవ్ చేసుకోవడానికి. సో వాళ్ళు ఇచ్చిన ఆ ఎఫర్ట్కి వాళ్ళు ఎక్కడ చిన్న సినిమా కానీ తక్కువ ఎఫర్ట్ ఏం పెట్టలేదు. They really took it పర్సనల్గానే ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని చేశారు. అండ్ రేపొద్దున థర్టీయత్ జూలైన మన ప్రీ రిలీజ్ ఈవెంట్ జరుగుతుంది. ఆ రోజున మళ్ళీ ఒకసారి కలుద్దాం, కొంచెం డీటెయిల్డ్గా అసలు ఫుల్గా మాట్లాడదాం ఒకసారి. And I hope media brothers అందరికీ మా టీజర్ నచ్చిందని అనుకుంటున్నా. అఫ్కోర్స్ టీజర్లో చూపించిన ఏమి అంతని ఎరక్కుమ్మేలేదు, ఏదో ఎక్కువ దెబ్బలు నేనే తిన్నాను, అక్కడక్కడ ఏదో అలా టచ్ చేశారు అంతే. Thank you.
Thank you, thank you. ఒక Average Student Nani ఎలా కొట్టగలుగుతాడో అలాగే కొట్టాడు, అంతే కదా. <laughs> ఎనీవేస్, సో ఇప్పుడు మీడియా ఫ్రెండ్స్ రియాక్షన్.